Hello beautiful ladies, saris అంటే ఇష్టపడని లేడీస్ అంటే ఎవరు ఉండరు కదా. నేను బుక్ చేసుకున్న శారీస్ మీకు చూపిద్దాం అనే ఉద్దేశంతో అన్బాక్సింగ్ మీ ముందే చేస్తున్నాను అనమాట. మొత్తం 4 శారీస్ బుక్ చేశాను. ఈ శారీస్లు అన్నింటిలో మీకు ఏది బాగా నచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముఖ్యంగా ఇందులో ఒక valentine's day gift కూడా ఉంది. మా వారు ఎంతో ప్రేమగా నీకు ఈ చీర బాగుంటుంది అని చెప్పి తీసుకోమన్న చీర వచ్చి అది కూడా వీడియోలో చెప్పాను. ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియోని చూడండి. నా valentine's day gift ఏమిటా అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. రండి రండి మరి అయితే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఏ చీర బాగా నచ్చింది అన్నది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు ఏ కలర్ సూట్ అవుతుంది అన్నది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. రండి రండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to my channel Nayomi talks. ఈరోజు వచ్చి నేను కొత్త కొత్త శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. నాకు చాలా ఇష్టంగా బుక్ చేసుకున్న శారీస్ అండి ఇవన్నీ. ఇవి ఎలా ఉన్నాయి ఏమిటి అన్నది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పాలి. ముందుగా వావ్, పర్పుల్ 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 ఎలా ఉంది శారీ వచ్చి? శారీస్ అంటే ఇష్టపడిన ఆడవాళ్ళు అంటే ఎవ్వరు ఉండరు. అందు గురించి నా కొత్త శారీస్ అన్నీ కూడా మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చాను మీ ముందుకి. బాగుందా ఈ శారీ వచ్చి? My new saris మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి కలర్ ఎలా ఉంది ఏంటి ఏ శారీ మీకు నా బాగా నచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఒకటి లైట్ వెయిట్ శారీ, చమ్కీ వచ్చింది. ఈ విధంగా మంచి నెమలికంటి రంగు, షైనింగ్ ఉంది, బట్టలో షైనింగ్ చాలా చాలా బాగుంది. ఇది కూడా నాకు బాగా నచ్చిన కలర్. నెక్స్ట్ వచ్చి ఇది ఒక colour, pink colour, magenta colour, super ఉంది ఈ కలర్ కూడా. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చి నా న్యూ శారీస్ ఒకటని చూపిస్తాను మీకు. ఎన్ని చీరలు ఉన్నా ఎన్ని శారీస్ ఉన్నా కూడా లేడీస్కి ఆ చీరలు అంటే చాలా చాలా ఇష్టం కదా. ఇదిగోండి ఇవి వచ్చి నా శారీస్. ఇందులో మీకు ఏ శారీ బాగా నచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుంది కదా మంచి.
కలర్ బాగుందా నాకు? ఇది మంచి రెడ్ కలర్, సేమ్ అదే డిజైన్లో అదే క్లాత్లో అదే సారీ అన్నమాట. నచ్చిందా మీకు? మీకు కానీ నచ్చినట్లయితే ఏ కలర్ బాగుందన్నది నాకు చెప్పండి. ఇవన్నీ నేను ఆర్కే కలెక్షన్ నుంచి రప్పించుకున్నాను. ఈ శారీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. నాకు ఈ కలర్ బాగుంటుందా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను బాగా పెళ్ళైన స్టార్టింగ్లో నేను షాపింగ్కి వెళ్ళటం అది నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. బయట షాపింగ్కి వెళ్ళి ఆప్సాపాలు పడుతూ అవన్నీ చూడటం నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. నేను ఎప్పుడైనా ఇంట్లో కూర్చుని షాపింగ్ చేసే విధానం వస్తే బాగుండనే దాన్ని. ఇప్పుడు ఈ ఆర్కే కలెక్షన్లో తీసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీస్. మీకు కానీ నచ్చినట్లయితే ఏ కలర్ బాగుంది, ఏ శారీ మీకు నచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా, ఇది వచ్చి ఎలిఫెంట్ ఉంది దీనిపైన, హంసలు హంసలు ఎలిఫెంట్, సూపర్ ఉంది శారీ వచ్చి. ఎలిఫెంట్, హంస ఎలిఫెంట్. నాకు ఈ కలర్ బాగుందా? ఇది మా వారి వ్యాలంటైన్స్ డేకి నాకు తీసుకోమని చెప్పిన సారీ. నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ చేయండి.
రెండు చీరలు. ఇవండి వచ్చి నా కొత్త new saree, Valentine's Day gift ఈ సారీ. ఇవండి నా సారీస్ వచ్చి నా సారీస్ చాలా చాలా బాగా నచ్చినాయి ఈ సారీస్. ఈ సారీస్ కానీ మీకు ఏదైతే బాగా నచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే మాటలే రావడం లేదు, అంత బాగున్నాయి ఈ శారీస్ వచ్చి. ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. ఇవి వచ్చి సూపర్ లైట్ వెయిట్, ఎంత బాగున్నాయంటే కట్టుకుంటే చాలా మనకి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. చాలా అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీకు తప్పకుండా నచ్చితే, మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఆర్కే కలెక్షన్లో తీసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంట్లోనే కూర్చుని షాపింగ్ చేయటం అంటే భలే బాగుంది అసలు. ఇదండి నా వీడియో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అంతవరకు నమస్తే, బాయ్.